Second hand bike కొనాలనుకుంటున్నారా, లేదు తక్కువ ధరకు వస్తుందనే వెహికల్ ఏదైనా తీసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ విషయాలు తప్పక తెలుసుకోవాలి. ఏంటంటే ఒక వెహికల్ సెకండ్ హ్యాండ్లో మనం కొంటున్నామంటే మొదటగా చూడాల్సింది registration సర్టిఫికేట్, అంటే ఆర్సీ. ఆర్సీ ఏం చూడాలంటే ఫస్ట్ ఆ ఆర్సీలో engine number, chassis number, registration number ఒకేలాగా ఉన్నాయా లేదా చూసుకోవాలి. అలాగే అందులో ఏదైతే ఫైనాన్స్ ఉందో వెహికల్కి ఉంటే అందులో హైపోథికేషన్ ఉందో లేదో చూసుకోవాలి. అంటే ఫైనాన్సర్ పేరు ఉంటుందండి ఆర్సీలో పేరు ఉంటుంది, అది మనం చూసుకోవాలి. ఒకవేళ కొన్ని సందర్భాల్లో ఫైనాన్స్ ఇచ్చినా కూడా హైపోథికేషన్ ఉండదు. ఒకవేళ అలా ఫైనాన్స్ ఉంది లేదో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఫైనాన్స్ ఉంది అనుకుంటే ఫైనాన్స్ కంపెనీ నుంచి ఎన్ఓసి తీసుకున్న తర్వాత మాత్రమే సెకండ్ హ్యాండ్లు తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఫేక్ ఆర్సీ ఇస్తారు, అందుకనే ఆర్సీని ఖచ్చితంగా చెక్ చేయాలి. ఆర్సీ నెంబరు అలాగే చాసీ నెంబరు, ఇంజిన్ నెంబర్తో పరివాహన్ యాప్ లేదా పరివాహన్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే దగ్గరలో ఎవరైనా పోలీసులు తెలిసిన వాళ్ళు ఉన్నా లేదా పోలీస్ స్టేషన్ ఉన్నా మీరు ఒకసారి ఇలా కొంటున్నాము, ఒకసారి దీని మీద కేసులు ఉన్నాయి లేదా అని చెక్ చేసుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు కేసులో ఉన్న వెహికల్ కూడా దొంగతనంగా లేదు ఏదైనా అమ్మడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి మీరు కొన్ని దాన్ని మోసపోవద్దు. అంటే ఏదైతే వెహికల్ కొంటున్నారో దానికి insurance ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. insurance ఉంటే అది కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్సా లేదా థర్డ్ పార్టీ insurance అనేది మీరు చెక్ చేసుకోవాలి. దాని వ్యాలిడిటీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు వెహికల్ కొనేటప్పుడు insurance, పొల్యూషను, ఆర్సీ కరెక్ట్గా ఉంటేనే మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడానికి అవుతుంది. ఆ వెహికల్ పైన ఏదైనా యాక్సిడెంట్ insurance కానీ లేదా ఏదైనా insurance క్లెయిమ్ ఉందా లేదనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగితే యాక్సిడెంట్ క్లెయిమ్ ఉంటుంది కదా, ఆ క్లెయిమ్ ఉందనుకోండి అది డ్యామేజ్డ్ వెహికల్ అని మీకు తెలుస్తుంది. Section 39 mv act ప్రకారము ఖచ్చితంగా ఒక వెహికల్కి ఏంటి ఉండాలి, registration ఉండాలి. ఆ registration అనేది లేకపోతే సెక్షన్ 192 mv act ప్రకారము ఎవరికైనా దొరికితే మొదటిసారి registration లేకుండా వెహికల్ దొరికితే 2500 నుంచి 5000 వరకు ఈ మధ్యన ఎంతైనా ఫైన్ వేయచ్చు. అలాగే రెండోసారి లేదా ఆ తర్వాత దొరికితే 5000 నుంచి 10,000 వరకు మీకు ఫైన్ వేయచ్చు, లేదా 1 year jail శిక్ష విధించవచ్చు, లేదా రెండు కూడా మీకు వేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే registration ఇంపార్టెన్స్ అంత ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. సెక్షన్ 50 ప్రకారం ఏం జరుగుతుందంటే ఏదైతే సెకండ్ హ్యాండ్ కొన్నామో అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారు ఓనర్షిప్. సెక్షన్ 50 ప్రకారము ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్ అనమాట. అది మనము ఆ సెక్షన్ ప్రకారము మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సెక్షన్ 157 ప్రకారం ఏంటంటే మీరు ఏదైనా వెహికల్ని మీరు ఏదైతే సెకండ్ హ్యాండ్లో కొన్నారో ఓనర్ దగ్గర నుంచి మీరు మార్చుకున్నారనుకోండి, అది 157 ప్రకారము ఏదైతే insurance ఉందో ఆ insurance మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్.